Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ అయినటువంటి పదహారు వందల ఇరవై పోస్టుల్లో జిల్లాల వారీగా, పోస్టుల వారీగా మీ జిల్లాలో ఏ పోస్టుకు ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయనేది నేను మీకోసం ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ వీడియో చూడడం ద్వారా ఏ పోస్ట్కి సంబంధించి మీ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది మీరు క్లియర్గా చే తెలుసుకోవచ్చు. దీనితో పాటు ఒక జిల్లా వారు వేరొక జిల్లాకి అప్లై చేయొచ్చా లేదా, అలాగే ఒక క్యాండిడేటు మొత్తం ఎన్ని పోస్టులకి అప్లై చేయొచ్చు అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీరు జిల్లా కోర్టు ఉద్యోగాల్ని క్రాక్ చేసే విధంగా మేము మీకు ఈ త్రీ కోర్సెస్ని అయితే ఆఫర్ చేస్తున్నాము. ఈ MEGA Course తీసుకున్నట్లయితే ఇందులో మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి క్లాసెస్ అన్నీ కూడా తెలుగు మీడియంలో అందిస్తున్నాం. ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్, అన్ని ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ ఇందులోనే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి ప్రీవియస్ బిట్స్ అన్నీ కూడా థర్టీ థౌసండ్ బిట్స్ బిట్స్ ఉన్నటువంటి పీడిఎఫ్స్ని అందిస్తున్నాము. అలాగే ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్, అన్ని టాపిక్స్కి సంబంధించినటువంటి mega test series four thousand plus bits ఉన్నటువంటి మెగా టెస్ట్ సిరీస్ని ఇందులో అందిస్తున్నాము. అండ్ ఫ్యూచర్లో టెన్ టు ఫిఫ్టీన్ మాక్ టెస్ట్లకి సంబంధించినటువంటి ఆ పర్టికులర్ టాపిక్ను కూడా ఇదే కోర్సులో యాడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీకు అన్నీ కూడా యాక్సెస్ అవ్వడం జరుగుతుంది. లేదు మీకు సపరేట్గా కావాలి అంటే థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్తో పాటు స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో ఉన్నటువంటి బిట్స్ అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ten thousand five hundred plus bits ఉన్నటువంటి పీడిఎఫ్స్ని ఈ పీడిఎఫ్ కోర్సులో పొందవచ్చు. ఇది one ninety nine rupees course. లేదు మీరు ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ సపరేట్గా తీసుకోవాలి అనుకుంటే సో మీరు సపరేట్గా తీసుకోవచ్చు. నైంటీ నైన్ రూపీస్కి ఈ కోర్స్ అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఈ MEGA Course అనేది వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నాము. మీరు యాప్ హోమ్ పేజ్లో ఏపీపీఎస్సి అనేటువంటి ఒక బాక్స్పై క్లిక్ చేసి మీరు ఈ కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఈ mega course and P D F course ఈ ఏపీపీఎస్సి అనేటువంటి బాక్స్లో ఉంటుంది. ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ వచ్చేసి ఇక్కడ టెస్ట్ సిరీస్ అని చెప్పేసి యాప్ హోమ్ పేజ్లో ఉంటుంది, అందులో మీరు తీసుకోవచ్చు. సో డిస్క్రిప్షన్లో BSK JOBS అని చెప్పేసి యాప్ లింక్ ఉంటుంది, యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సెస్ తీసుకోండి. ఏపీ జిల్లా కోర్టుల నుంచి రిలీజ్ అయినటువంటి పదహారు వందల ఇరవై పోస్టుల్లో జిల్లాల వారీగా మరియు పోస్టుల వారీగా మీ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది చూసే ముందు చాలామంది టూ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒకరు మొత్తం ఎన్ని పోస్టులకి అప్లై చేయొచ్చు అని చెప్పేసి అడుగుతున్నారండి. ఇక్కడ చూసుకుంటే ఆఫీస్ సబార్డినేట్ అలాగే డ్రైవర్ పోస్టులకి సంబంధించి ఒక కండిషన్ అయితే ఉంది. సెవెంత్ లేదా టెన్త్ క్లాస్ వరకు మాత్రమే చదువుకున్నటువంటి వారు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. హయ్యర్ క్వాలిఫికేషన్స్ కలిగినటువంటి వారు ఆఫీస్ సబార్డినేట్కి అండ్ డ్రైవర్ పోస్టులకి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ లేదు. మీరు టెన్త్ పాస్ అయినా ఫెయిల్ అయినా లేదా ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినా మీరు అప్పటితో మీ యొక్క చదువులు ఆపేసినట్లయితే, అంటే టెన్త్ తర్వాత మీకు ఎటువంటి క్వాలిఫికేషన్ ఉండకూడదు. ఐటీఐ కానీ, డిప్లొమా కానీ, ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ కానీ, ఇలాగా ఏ హయ్యర్ క్వాలిఫికేషన్ లేకపోతే మీరు సెవెంత్ లేదా జస్ట్ టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ మీకు కలిగి ఉంటే వారు ఆఫీస్ సబార్డినేట్ అండ్ డ్రైవర్ పోస్టులకి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఇంకా మిగిలినటువంటి పోస్టులన్నిటికీ కూడా junior assistant, field assistant, process server, examiner, typist, copyist, stenographer, record అసిస్టెంట్కి సంబంధించి tenth class, intermediate, degree pass అయిన ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్ని పోస్టులకి కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే సపరేట్గా మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. ఓటీపీఆర్ అనేది ఒకటే ఉంటుంది. ఇదే ఓటీపీఆర్తో మీరు డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట, డిఫరెంట్ జాబ్ రోల్స్కి సంబంధించి. అయితే ప్రతి జాబ్ రోల్కి మీరు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే పే చేయాలి. రిజర్వేషన్ ఉంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే ఉంది. Okay, O C, E W S and O B C candidates eight hundred rupees ప్రతి పోస్ట్కి మీరు అప్లై చేసేటప్పుడు సపరేట్ సపరేట్గా అప్లికేషన్ ఫీ అయితే పే చేయాలి. S C S T and P W D candidates four hundred rupees separate సపరేట్గా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకుంటూ మీరు అప్లికేషన్ ఫీ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఎన్ని పోస్టులకైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఎన్ని జిల్లాలకి అంటే వేరొక జిల్లాలకి అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మీరు మీ సొంత జిల్లాలో ఉన్నటువంటి పోస్టులకి అప్లై చేసుకుంటే మీరు లోకల్ క్యాండిడేట్గా పరిగణించబడతారు. అంటే మీకు ఎక్కువ పోస్టులకి మీకు అవకాశం ఉంటుందన్నమాట. అదే మీరు నాన్ లోకల్లో అప్లై చేయాలి అనుకుంటే మీరు వేరొక జిల్లాకి అప్లై చేసినప్పుడు నాన్ లోకల్ క్యాండిడేట్గా పరిగణించబడతారు. ఓకే, ఒక జిల్లా క్యాండిడేటు ఫర్ ఎగ్జాంపుల్కి శ్రీకాకుళం వారు విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి పోస్టులకి అప్లై చేస్తుంటే శ్రీకాకుళం క్యాండిడేటు విజయనగరం జిల్లాకి అప్లై చేస్తున్నాడు కాబట్టి అతను విజయనగరం జిల్లాకి సంబంధించి నాన్ లోకల్ క్యాండిడేట్ అవుతాడు. కాబట్టి నాన్ లోకల్లో ఉన్నటువంటి అంటే ఓసీ కేటగిరీ కింద ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో ఆ పోస్టులకి మీరు పోటీ పడాల్సి ఉంటుంది. ఈవెన్ మీకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ లాంటి రిజర్వేషన్ ఉన్నా కూడా మీకు రిజర్వేషన్ అనేది నాన్ లోకల్ పోస్టులకి మీరు అప్లై చేస్తున్నప్పుడు మీకు రిజర్వేషన్ అనేది వర్తించదనమాట. కాబట్టి మీరు వేరొక జిల్లాకు కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ ఓసీలో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులతో మీరు పోటీ పడాలి. టాప్ ర్యాంక్ వచ్చినట్లయితేనే మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే, సో మీకు ఇప్పుడు డౌట్ క్లారిఫై అయింది కదా. సో ఇప్పుడు ఏపీ జిల్లా కోర్ట్స్కి సంబంధించి పోస్టుల వారీగా అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల లిస్ట్ ఏంటనేది చూద్దాం. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో మీ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది చూడండి. సో ఇక్కడ నేను జిల్లాల వారీగా ఉన్నటువంటి లిస్ట్ అయితే పెట్టాను. ఇటువైపు ఏమో పోస్టుల వారీగా ఉన్నటువంటి లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో ఇక్కడ ఎస్కేఎన్ఎల్ అంటే శ్రీకాకుళం అనమాట. సో శ్రీకాకుళంలో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఆరు పోస్టులు, ప్రాసెస్ సర్వర్కి ఏడు పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్కి ముప్పై మూడు పోస్టులు, ఎగ్జామినర్కి రెండు పోస్టులు, టైపిస్ట్కి పదిహేను పోస్టులు, కాపీయిస్ట్కి పదకొండు పోస్టులు, స్టెనోగ్రాఫర్కి తొమ్మిది పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్కి ఏడు పోస్టులు, డ్రైవర్కి మూడు పోస్టులు ఉన్నాయి. సో శ్రీకాకుళం జిల్లా వారికి ఈ మొత్తం పది రకాల పోస్టులకి సంబంధించి ఏ పోస్ట్కి శ్రీకాకుళం జిల్లా వారికి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది మీరు ఇక్కడ హారిజాంటల్గా ఉన్నటువంటి వేకెన్సీస్ లిస్ట్ అయితే చూసుకోవచ్చు. ఇంకా విజయనగరం జిల్లా వారికి సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఏడు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ రెండు పోస్టులు. ఇక్కడ స్టార్ అని చెప్పేసి ఉంటే ఎటువంటి వేకెన్సీ లేదు అని చెప్పేసి మీనింగ్ అనమాట. సో విజయనగరం జిల్లా వారికి ప్రాసెస్ సర్వర్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే ఏమీ లేవు. ఓకే, మీరు వేరొక జిల్లాకి అప్లై చేయాలి అనుకుంటే ప్రాసెస్ సర్వర్ పోస్టులకి సంబంధించి వేరొక జిల్లాకి అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి ముప్పై పోస్టులు, ఎగ్జామినర్కి ఒక పోస్టు, టైపిస్ట్కి తొమ్మిది, కాపీస్ట్కి తొమ్మిది, స్టెనోగ్రాఫర్కి తొమ్మిది. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి కూడా విజయనగరం జిల్లా వారికి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు. డ్రైవర్కి ఒక పోస్ట్ అయితే ఉంది. ఇంకా విశాఖపట్నం జిల్లాకి సంబంధించి చూసుకుంటే విశాఖపట్నం జిల్లాకి జూనియర్ అసిస్టెంట్ పదిహేను పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ మూడు, ప్రాసెస్ సర్వర్ ఎనిమిది, ఆఫీస్ సబార్డినేట్ డెబ్బై మూడు, ఎగ్జామినర్ మూడు పోస్టులు, టైపిస్ట్కి పదమూడు పోస్టులు, కాపీస్ట్కి పదిహేడు పోస్టులు, స్టెనోగ్రాఫర్కి నాలుగు పోస్టులు. అలాగే ఇక్కడ రికార్డ్ అసిస్టెంట్కి ఎటువంటి పోస్టులు అయితే లేవు. ఓకే, విశాఖపట్నం జిల్లా వారికి రికార్డ్ అసిస్టెంట్ పోస్టులు అయితే లేవన్నమాట. డ్రైవర్కి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఓకే, సో తర్వాత ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్కి ఇరవై ఎనిమిది పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఎనిమిది పోస్టులు, ప్రాసెస్ సర్వర్కి ఇరవై ఐదు, ఆఫీస్ సబార్డినేట్ నలభై మూడు, ఎగ్జామినర్ మూడు, టైపిస్ట్ పది, కాపీయిస్ట్ పదిహేడు, స్టెనోగ్రాఫర్ ఎనిమిది, రికార్డ్ అసిస్టెంట్ నాలుగు పోస్టులు, డ్రైవర్ మూడు పోస్టులు అయితే ఉన్నాయి. ఈస్ట్ గోదావరి జిల్లాకి సంబంధించిన వేకెన్సీస్ లిస్ట్ ఇవి, పది పోస్టులకి పది రకాల ఉద్యోగాలకి సంబంధించి. తర్వాత వెస్ట్ గోదావరికి సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ పద్నాలుగు పోస్టులు, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్ ఐదు పోస్టులు, ప్రాసెస్ సర్వర్ పదిహేను పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ పదిహేడు, ఎగ్జామినర్ నాలుగు పోస్టులు, టైపిస్ట్ పదకొండు, కాపీయిస్ట్ పదహారు, స్టెనోగ్రాఫర్ మూడు. ఇంకా రికార్డ్ అసిస్టెంట్ డ్రైవర్కి సంబంధించి ఎటువంటి పోస్టులు ఇక్కడ వెస్ట్ గోదావరి జిల్లా వారికి లేవు. కృష్ణా జిల్లాకి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఇరవై ఐదు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ ఎనిమిది, ప్రాసెస్ సర్వర్ ఇరవై ఒకటి, ఆఫీస్ సబార్డినేట్ యాభై రెండు, ఎగ్జామినర్ తొమ్మిది పోస్టులు, టైపిస్ట్ పంతొమ్మిది పోస్టులు, కాపీయిస్ట్ ముప్పై ఆరు పోస్టులు, స్టెనోగ్రాఫర్ మూడు పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ పది పోస్టులు, డ్రైవర్ ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ కృష్ణా జిల్లా వారికి అన్ని పోస్టులకి సంబంధించి మంచి వేకెన్సీసే ఉన్నాయి. ఇంకా గుంటూరు జిల్లాకి సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఇరవై ఎనిమిది పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ తొమ్మిది పోస్టులు, ప్రాసెస్ సర్వర్ ఇరవై పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ అరవై పోస్టులు, ఎగ్జామినర్ రెండు పోస్టులు, టైపిస్ట్ పదమూడు పోస్టులు, కాపీయిస్ట్ తొమ్మిది, స్టెనోగ్రాఫర్ ఆరు పోస్టులు. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి ఎటువంటి పోస్టులు లేవు. డ్రైవర్కి రెండు పోస్టులు అయితే ఉన్నాయి.
ఇంకా ప్రకాశం జిల్లాకి సంబంధించి చూసుకుంటే ప్రకాశం జిల్లాలో జూనియర్ అసిస్టెంట్కి పద్దెనిమిది పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి నాలుగు పోస్టులు, ప్రాసెస్ సర్వర్కి పద్దెనిమిది, ఆఫీస్ సబార్డినేట్ యాభై తొమ్మిది, ఎగ్జామినర్ రెండు పోస్టులు, టైపిస్ట్ పన్నెండు పోస్టులు, కాపీస్ట్ పదహారు పోస్టులు, స్టెనోగ్రాఫర్ ఒక పోస్టు, రికార్డ్ అసిస్టెంట్కి ఎటువంటి వేకెన్సీస్ లేవు, డ్రైవర్కి ఒక పోస్ట్ అయితే ఉంది. నెల్లూరు జిల్లాకి సంబంధించి చూసుకుంటే నెల్లూరు జిల్లాలో జూనియర్ అసిస్టెంట్ పదిహేను పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ ఒక పోస్టు, ప్రాసెస్ సర్వర్ ఆరు పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ నలభై తొమ్మిది పోస్టులు, ఎగ్జామినర్కి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు, టైపిస్ట్కి పదమూడు పోస్టులు, కాపీస్ట్కి పది పోస్టులు, స్టెనోగ్రాఫర్కి ఏడు పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్కి కూడా ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు, డ్రైవర్కి ఒక పోస్ట్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చిత్తూరు జిల్లాకి సంబంధించి చూద్దాము. సో చిత్తూరు జిల్లాకి సంబంధించి చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఇరవై ఐదు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు చిత్తూరు జిల్లాకి. ఇంకా ప్రాసెస్ సర్వర్కి ఇరవై ఒక్క పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ ఎనభై ఐదు పోస్టులు, ఎగ్జామినర్ మూడు పోస్టులు, టైపిస్ట్ పదమూడు పోస్టులు, కాపీస్ట్ పదిహేడు పోస్టులు, స్టెనోగ్రాఫర్ ఏడు పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్కి డ్రైవర్కి కూడా ఎటువంటి వేకెన్సీస్ అయితే చిత్తూరు జిల్లాకి సంబంధించి లేవు. ఓకే, తర్వాత కడప జిల్లాకి సంబంధించి చూసుకుంటే కేడీపీ అంటే కడప. సో కడప జిల్లాలో జూనియర్ అసిస్టెంట్కి పద్దెనిమిది పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ ఏడు పోస్టులు, ప్రాసెస్ సర్వర్ ఇరవై పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ యాభై రెండు పోస్టులు, ఎగ్జామినర్ రెండు పోస్టులు, టైపిస్ట్ పది పోస్టులు, కాపీయిస్ట్ పదిహేను పోస్టులు, స్టెనోగ్రాఫర్ తొమ్మిది పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ మూడు పోస్టులు. ఇంకా డ్రైవర్కి సంబంధించి ఎటువంటి వేకెన్సీస్ అయితే కడప జిల్లాకి లేవు. ఇంకా కర్నూలు జిల్లాకి సంబంధించి చూసుకుంటే కర్నూలు జిల్లాలో జూనియర్ అసిస్టెంట్కి పన్నెండు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్కి రెండు పోస్టులు, ప్రాసెస్ సర్వర్ రెండు పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ యాభై ఐదు పోస్టులు, ఎగ్జామినర్కి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు. టైపిస్ట్కి పదకొండు పోస్టులు, కాపీస్ట్కి ఏడు పోస్టులు, స్టెనోగ్రాఫర్కి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. రికార్డ్ అసిస్టెంట్కి ఎటువంటి వేకెన్సీస్ అయితే లేవు. డ్రైవర్కి సంబంధించి మూడు పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవి కర్నూలు జిల్లాకి సంబంధించి. ఇంకా అనంతపూర్కి సంబంధించి చూసుకుంటే అనంతపూర్లో జూనియర్ అసిస్టెంట్కి పదకొండు పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ ఒక పోస్టు, ప్రాసెస్ సర్వర్ ఒక పోస్టు, ఆఫీస్ సబార్డినేట్ నలభై మూడు పోస్టులు, ఎగ్జామినర్ ఒక పోస్టు, టైపిస్ట్ పదమూడు పోస్టులు, అలాగే కాపీయిస్ట్ పదమూడు పోస్టులు, స్టెనోగ్రాఫర్ ఎనిమిది పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి ఎటువంటి వేకెన్సీ లేవు. డ్రైవర్కి నాలుగు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇవి మొత్తంగా పదమూడు జిల్లాలకి సంబంధించినటువంటి ఏ పోస్ట్కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది కంప్లీట్ లిస్ట్ అనమాట. టోటల్ వేకెన్సీస్ చూస్తే అన్ని పోస్టులు కలిపి పదహారు వందల ఇరవై పోస్టులు. ఇంకా పోస్టుల వారీగా చూసుకున్నట్లయితే పోస్టుల వారీగా జూనియర్ అసిస్టెంట్కి రెండు వందల ముప్పై పోస్టులు, ఫీల్డ్ అసిస్టెంట్ యాభై ఆరు పోస్టులు, ప్రాసెస్ సర్వర్ నూట అరవై నాలుగు పోస్టులు, ఇంకా ఆఫీస్ సబార్డినేట్ ఆరు వందల యాభై ఒక్క పోస్టులు, ఎగ్జామినర్ ముప్పై రెండు పోస్టులు, టైపిస్ట్ నూట అరవై రెండు పోస్టులు, కాపీస్ట్ నూట తొంభై మూడు, స్టెనోగ్రాఫర్ ఎనభై పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్ ఇరవై నాలుగు పోస్టులు, డ్రైవర్ ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవి మనకి జిల్లాల వారీగా పోస్టుల వారీగా ఉన్నటువంటి ఖాళీల వివరాలకి సంబంధించినటువంటి కంప్లీట్ డేటా అండి. సో నేను మీకోసం అన్ని నోటిఫికేషన్స్ని ఓపెన్ చేసి జిల్లాల వారీగా ఉన్నటువంటి డేటా అంతా కూడా ఒక టేబుల్ రూపంలో ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వారు ఈ డేటా చూసుకొని దాన్ని బట్టి అప్లై చేసుకుంటారు. మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నటువంటి four ninety nine rupees mega course ఖచ్చితంగా తీసుకోండి. ఇందులో మీకు వీడియో క్లాసెస్ అన్నీ కూడా అన్ని సబ్జెక్టులకి సంబంధించిన వీడియో క్లాసెస్ తెలుగు మీడియంలో ఉంటాయి. ట్వంటీ ఫైవ్ ప్రీవియస్ పేపర్స్ ఉంటాయి. థర్టీ థౌసండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి జీకే అండ్ ఇంగ్లీష్కి సంబంధించి తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ప్రీవియస్ బిట్స్కి సంబంధించి సబ్జెక్టుల వారీగా మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే మీకు ఇక్కడ ఇంగ్లీష్ మెగా టెస్ట్ సిరీస్ కూడా యాడ్ చేయడం జరిగింది. ఫ్యూచర్లో మాక్ టెస్ట్ సిరీస్ కూడా ఇందులోనే యాడ్ చేస్తాం కాబట్టి సో మీరు ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, అన్నీ మీకు యాక్సెస్ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. లేదు మీకు పీడిఎఫ్ కోర్స్ కావాలి అనుకుంటే one ninety nine rupees P D F course సపరేట్గా ఉంది. ఇందులో మీకు థర్టీ థౌజండ్ ప్లస్ బిట్స్ ఉన్నటువంటి P D Fs, twenty five previous papers, అలాగే స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా ఈ one ninety nine rupees P D F మెటీరియల్స్లో మీకు దొరుకుతాయి. అలాగే మీకు ninety nine rupees mega test series, ఇంగ్లీష్కి సంబంధించిన మెగా టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేశాము. అందులో మీకు అన్ని సబ్జెక్టులకి అన్ని టాపిక్లకి సంబంధించిన బిట్స్ అయితే ఉంటాయి, విత్ ఎక్స్ప్లెనేషన్తో ఉంటుంది. ఫోర్ థౌజండ్ ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెగా టెస్ట్ సిరీస్ కూడా తీసుకోండి. డిస్క్రిప్షన్లో BSK JOBS అని చెప్పేసి యాప్ లింక్ అయితే ఉంది. యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు హోమ్ పేజ్లో ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ బాక్స్ ఓపెన్ చేసి ఈ కోర్సెస్ అయితే తీసుకోండి. Thank you.